నమస్తే, welcome to 3TTV.
America వెళ్ళిపోతానని అమెరికా వెళ్ళిపోయారు. మరి నా ఇద్దరు కూతుర్ని ఇలాగే అనుకున్నాం, సెంటర్లో 10 11 అయిపోయాక మన దాంట్లో ఏముంటుంది, మన బుడగజంగాల జాతి పెళ్లి చేసేస్తాం, పిల్లలు పుడతారు అంటే నేను కూడా అలాగే చిన్నప్పుడే నా మ్యారేజ్ చేశాను. కానీ నా ఇద్దరు బిడ్డలు కూడా ఒక డాక్టర్ని చేశా. నా పెద్దమ్మాయి డాక్టర్ ఎంబీబీఎస్ అయిపోయింది. మా చిన్నమ్మాయి ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతుంది. డాక్టర్, ఇద్దరు కూతురు డాక్టర్. నా కొడుకు ఇంజనీరింగ్ చేస్తూ అమెరికాలో కన్సల్టెంట్ ఆఫీస్ పెట్టారు. మీరు ఎవరైనా ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు అమెరికా పోతే జాబులు ఇప్పించే ఒక ఏకైక ఆఫీసే మా కొడుకు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఒక ఆఫీస్ పెట్టుకున్నారు. అంటే మన బుడగజంగాలకి ఇలా ఎందుకు చెప్తున్నానంటే నా పిల్లల్లాగా మీరు కూడా మారాలని చెప్తున్నా. ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం కడమి చెన్నయ్య గారు ఒకరోజు ఫోన్ చేసి, అన్న ఒకరోజు మన పిల్లలకి అందరికీ ఇలాంటి అవార్డు ఇస్తే, ఇలాంటి పురస్కారం అవార్డు పెడితే వాళ్ళకొకటి గుర్తుగా ఉంటుంది, వాళ్ళకు ఒక మోటివేషన్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళ ముందడుగు వేసినట్టు ఉంటుందని చెన్నయ్య గారు అడిగారు. అలాగే చెన్నయ్య గారు అడగగానే మంచి ఆలోచన వచ్చింది, బ్రదర్ మనం అందరం కలిసి చేద్దామన్నాం. అప్పుడే కోడిగంటి నరసింహ గారు, సిరిగిరి మన్యం గారు, మేము అందరం కూడా ఫోన్లో కనెక్ట్ అయ్యి ఈ ప్రోగ్రాం కావటానికి ఇలాంటి మంది ఇంతమంది జమ కావటానికి కేవలం కడమంచి చెన్నయ్య గారే అని మీ అందరికీ కూడా సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే కడమంచి చెన్నయ్య గారు ఎంతో శ్రమ కష్టం ఉంది. ఆయనతో పాటు మల్లేశం గారు కానీ, అలాగే సిరిగిరి రాజశేఖర్ కానీ, అలాగే రేవెల్లి జగదీష్ కానీ, వీళ్ళందరూ మహేష్ గారు కానీ, సిరివాటి రమేష్ గారు కానీ ఎంతో మంది ఎందుకు కష్టపడాలి అంటే 100% ఒక తల్లిదండ్రులకు 4-5 సార్లు ఫోన్ చేశారు. కొంత వ్యక్తులు మన మీటింగ్ అని 7 తారీఖు అంటే మన 5 తారీఖు కొంతమంది పెట్టుకున్నారు. వాళ్ళకి వాళ్ళు అవార్డు ఇచ్చుకున్నారు, అది ఇచ్చిపెట్టండి, పక్కకి వెళ్దాం, వాళ్ళని మనం కలపొద్దు. మన పిల్లలకి ఏం చెప్తున్నాను మీకు అందరి తల్లిదండ్రుల కంటే, చిన్న ఏజ్లో మ్యారేజ్ చేయొద్దు. వాళ్ళ చదువు కంప్లీట్ అయ్యేంత వరకు, మొత్తం పూర్తి అయినాక వాళ్ళు పెళ్లి చేసుకోవాలన్నప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కదా, అప్పుడే మనం పెళ్లి చేయాలి. అది మాత్రం మీరు ఆలోచించండి. మీరు ఎవరు కూడా చిన్న ఏజ్లో పెళ్లి చేసుకుంటే బానిస బతుకులు తప్ప వేరేదేముండదు. మీరు చదువుకొని జాబ్ చేస్తే తప్ప మీ స్వతంత్రం మీకు ఉంటుందని నేను గౌరవంగా చెప్తున్నాను. ఇంకా ఎక్కువ మాట్లాడలేను. మీ అందరికీ మరొకసారి జై భీమ్. నా కులాన్ని మొత్తం శరణార్థి చెప్తూ పిల్లల్ని మంచిగా చదివించాలని చెప్తున్నా. మీ పిల్లలకి ఎలాంటి ఆర్థికంగా కాలేజ్ ఫీజులలో ఎలాంటివి ఉన్నా మేము వచ్చి మాట్లాడి తగ్గించే పని కూడా చేస్తామని చెప్తున్నా. ఆ విధంగానే ఇప్పుడు మన బిఎస్ఎన్ మూర్తి గారు గొప్ప వ్యక్తి, మన మీటింగ్కి రావడం, మనం అంబేద్కర్ను చూసామో లేమో, అంబేద్కర్ మన దానికి రావడానికి మా సంతోషంగా మేము జై భీమ్ చెప్తూ సార్కి అవకాశం ఇస్తున్నాము. సార్.